Welcome to Telugu speed news. YSRCP అమలు చేసిన సంక్షేమ పథకాలకు ఆకర్షితులై వైసీపీ పార్టీలో వలసలు కొనసాగుతున్నాయని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక తెలిపారు. Municipal vice chairman Nazeer Ahmed ఆధ్వర్యంలో 4, 17, 33 వార్డుకు చెందిన టీడీపీకి చెందిన కార్యకర్తలు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సంక్షేమ ప్రభుత్వాన్ని మరోసారి ఆశీర్వదించేందుకు ప్రజలంతా సిద్ధంగా ఉన్నారన్నారు. తన గెలుపు కోసం ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. పార్టీ విజయమే లక్ష్యంగా సానుకూల పనిచేయాలని పిలుపునిచ్చారు. ఒక్కసారి తనకు అవకాశం ఇస్తే ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తానని పేర్కొన్నారు.
ఈరోజు 4వ వార్డు, 17వ వార్డు నుంచి మహిళలందరూ చాలా పెద్ద ఎత్తున ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలోకి జాయిన్ అయ్యారు. అందరూ కూడా జగనన్న పైన ఉన్న నమ్మకము, జగనన్న పైన ఉన్న విశ్వాసము, ఆయన తప్పకుండా అందరికీ మంచి సంక్షేమం చేస్తారన్న నమ్మకము. ఈ రోజు వాళ్ళందరూ ఎంతో కాన్ఫిడెంట్ గా, ఎంతో ధైర్యంగా ముందుకు వచ్చి వాళ్ళు జగనన్నే గెలుస్తాడు, జగనన్నే మమ్మల్ని ఆదుకుంటాడు అని చెప్తున్నారంటే జగనన్న చేసిన ఈ సంక్షేమ పథకాలు కానివ్వండి, ఈ రోజు ప్రజల్లో ఎంత స్ట్రాంగ్ గా ప్రజల మనసులోకి చేరుకున్నాయి అనేది ఇవాళ సాక్ష్యం, ఇవాళ మనకి ఇదంతా నిదర్శనం. చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు మహిళలందరూ పెద్ద ఎత్తున వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే.